హాయ్ అండి. ఒక ఇద్దరు ముగ్గురికి సరిపోను బిర్యానీ అండి. ఒక హాఫ్ కేజీ చికెన్ అండి. ఒక స్పూన్ పసుపు వేసానండి. కడిగి శుభ్రంగా దాంట్లో బాండిలు పెట్టేసి పెట్టేసుకున్నానండి మ్యాగ్నేట్ చేయడానికి. ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం, ఒక స్పూను సాల్టు, జీరా అండి. ఇది చెక్క అండి, అనాస పువ్వు, చెక్క లవంగాలు, దాన్ని ఏమంటారు, బిర్యానీలో వేసుకుంటామండి, అది దాని పేరు రావట్లే. ఇది జా జాజికాయ అండి, జాజికాయ జా ఇది బిర్యానీ ఆకండి. కొన్ని పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నా అండి. ఇది మసాలా పొడి అండి, బిర్యానీ మసాలా, చాట్ మసాలా, ఇది చాట్ మసాలా అండి. ఇది మామూలు మసాలా, చికెన్ మసాలా అండి. కొత్తిమీర, పుదీనా, పెరుగండి రెండు స్పూన్లు, వేయించిన ఉల్లిపాయలండి. కొంచెం ఆయిల్ వేసేసి ఒక నిమ్మకాయ ముక్క పిండేసుకుంటే అది స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇవి మొత్తం కలిపేసి మూత పెట్టి మ్యాగ్నేట్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉండాలి. కొంచెం కారం తక్కువైనట్టుంది.
ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేద్దామండి, కొంచెం కారం తక్కువ ఉన్నట్టుంది. చాలా బాగా ఈజీగా చేసుకోవచ్చండి. ఇద్దరు ముగ్గురికే కదా అని మళ్ళీ బయట తెచ్చుకోవడం ఎందుకు, ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అయితే కష్టమే ఉండదండి. ఈ లోపల రైస్ పోసుకుంటే గ్లాసున్నర రైస్ పోస్తున్నా అండి, బాస్మతి రైసు. అంటే ముగ్గురికి నలుగురికి కూడా సరిపోద్దండి. గ్లాసున్నర పోసానండి. చికెన్ ఇలా ఉడకాలండి. కలిపేసి పెట్టుకున్న తర్వాత ఇట్లా సిమ్లో పెట్టేసుకుంటే ఆయిల్ పైకి రావాలి. ఇట్లా ఆయిల్ కనిపిస్తుంది కదా, అట్లా పైకి రావాలన్నమాట. అప్పుడు ఇంకా రైస్ కూడా వేసుకోవచ్చు. నానబెట్టుకున్న రైస్, కడిగి నానబెట్టిన రైస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలండి. గ్లాసున్నర రైస్ కదా, ఒక రెండున్నర గ్లాసులు వాటర్ పోస్తే సరిపోతాయి. రెండున్నర కూడా అంతే, రెండున్నర అయితే కరెక్ట్గా సరిపోతాయండి. రెండున్నరకి కొంచెం తక్కువ పోసానండి. ఇది ఒకసారి కలబెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మిడిల్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్ కాకుండా మిడిల్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని కొంచెం సాల్ట్ వేసానండి టేస్ట్కి సరిపోయినంత. కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేసుకొని లో మిడిల్లో పెట్టేసుకోవాలండి. చూడండి ఎలా అయిందో. ఇంక ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, వేయించిన ఉల్లిపాయలు ఇందాక ఉన్నాయి కదండి కొన్ని, అవి వేస్తున్నా. కొత్తిమీర, కొంచెం నెయ్యి వేయాలండి. ఇప్పుడు నేనైతే ఫుడ్ కలర్ ఏం వేయట్లేదండి, ఇట్లా న్యాచురల్గా ఉంటేనే బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. ఇంకా బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మూత పెట్టుకొని. దీంట్లో మంచిగా వస్తుందండి బిర్యానీ.
చూడండి ఎలా వచ్చిందో. ఇలా అయిందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది, తినటానికి బాగుంటుంది. మనం బయట తెచ్చుకునే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెమైనా ఇద్దరికే కదా, బయట తెచ్చుకోవాలి అని అనుకోకుండా. చూడండి ప్లేట్లో పెడుతున్నా ఎలా ఉందో, చాలా బాగా కుదిరిందండి. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.